హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. ఈరోజు మనం నిమ్మకాయ నిల్వ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం రండి. కరెక్ట్ కొలతలతో ఎన్ని సంవత్సరాలైనా కూడా పాడవకుండా నిలవ ఉండేలాగా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తా రండి. సి విటమిన్ ఎక్కువగా ఉండే ఈ నిమ్మకాయ పచ్చడిని మనం రోజు రెండు ముద్దలు తీసుకున్నా కూడా ఏం పర్లేదండి, చాలా బాగుంటుంది. నోటికి ఏమీ రుచిగా లేనప్పుడు కూడా దీనితో రెండు ముద్దలు తిన్నామంటే వేడివేడి అన్నంతో చాలా బాగుంటుంది. కొత్తగా చేసేవారైనా కూడాను నేను చెప్పిన పద్ధతిలో చేశారు అంటే చాలా ఈజీగా నిమ్మకాయ పచ్చడిని పెట్టేయచ్చు. రండి మరి ప్రాసెస్ చూద్దాం. నేను ఇక్కడ వన్ కేజీ వరకు నిమ్మకాయలను తీసుకున్నాను. నేను చాలా పండిన నిమ్మకాయలని తీసుకున్నానండి. ఈ విధంగా పండిన నిమ్మకాయలను తీసుకున్నట్టయితే మనకు రసం ఎక్కువగా వస్తుంది. మళ్ళీ మనం రసం కోసం ఇంకో నాలుగైదు నిమ్మకాయలను కట్ చేసుకొని పిండుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇందులోనే రసం బాగా ఊరుతుంది. వీటిని ఈ విధంగా తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని గాలికి ఆరబెట్టుకోండి. ఏమాత్రం కూడా తేమ ఉండకూడదు. గాలికి చక్కగా ఆరిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకోండి. ఒక్కొక్క కాయని నాలుగు ముక్కలు కానీ ఎనిమిది ముక్కలు కానీ మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ కొన్ని కాయలను నాలుగు ముక్కలుగాను కొన్ని కాయలను ఎనిమిది ముక్కలుగాను కట్ చేసుకున్నాను. వీటినన్నింటినీ ఈ విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ముక్కలన్నీ కట్ చేసుకొని బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే పావు కేజీ సాల్ట్ వేసుకోండి. వన్ కేజీ నిమ్మకాయ ముక్కలకి పావు కేజీ సాల్ట్ పడుతుంది. ఈ విధంగా పసుపు సాల్ట్ వేసుకొని ముక్కలన్నింటికి చక్కగా పట్టేలాగా చేతితోనే కలుపుకోండి. ఉప్పు మాత్రం సన్న ఉప్పే వేసుకోండి, కల్లుప్పు వేసుకోకండి. ఎందుకంటే పచ్చళ్ళలో కల్లుప్పు వేస్తే అస్సలు కరిగిపోదు. ఈ విధంగా పసుపు సాల్ట్ ముక్కలకి మొత్తం చక్కగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోండి. చక్కగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత వీటిని ఒక బాక్స్లోకి తీసుకొని మూత పెట్టుకోండి. వీటిని బాక్స్లో వేసి మూత పెట్టిన తర్వాత మినిమం త్రీ డేస్ అయినా కూడా ఊరబెట్టాలండి. ఈ పచ్చడి వెంటనే పోపు పెట్టుకొని తిందాము అంటే కుదరదు, ఖచ్చితంగా రెండు మూడు రోజులైనా కూడా ఊరాలి. ఊరిన తర్వాత మాత్రమే మనం పోపు పెట్టుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఊరపెట్టిన ఈ నిమ్మకాయ ముక్కల్ని మనం ఎన్ని సంవత్సరాలైనా కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఇందులో ఏమి కారం కానీ పొడులు కానీ కలపకుండానే ఈ విధంగానే స్టోర్ చేసుకోవచ్చు. మనకు కావాలి అనుకున్నప్పుడు కాస్త బాక్స్ నుంచి తీసుకొని ఆ కొంచాన్ని మనం కారం కానీ పొడులు కానీ వేసుకొని పోపు పెట్టుకోవచ్చు. అలా కొంచెం కొంచెంగా ఈ పచ్చడిని తీసుకొని వాడుకోవచ్చు. ఇందులో ఎలాంటి కారం పొడులు వేయకుండా కూడా ఈ విధంగానే స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకు నిమ్మకాయ పచ్చడి తినాలి అనిపించినప్పుడు బాక్స్ నుంచి కొంచెం పచ్చడిని తీసుకొని అందులో కారం వేసుకొని పోపు వేసుకున్నట్లయితే ఫ్రెష్గా ఉంటుంది. అప్పటికప్పుడు పెట్టుకున్న పచ్చడిలాగా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా ట్రై చేయొచ్చు. లేదంటే పచ్చడి మొత్తాన్ని ఒకటేసారి కారము పొడులు వేసుకొని కూడా పోపు పెట్టుకోవచ్చు. మూడు రోజుల తర్వాత వక్కలు మొత్తం మంచిగా ఊరిపోయాయి కదా అండి. నిమ్మకాయల నుంచి రసం కూడా రిలీజ్ అయిపోయి మనకు సూప్ కూడా వచ్చేసింది. మనం స్పెషల్గా ఎటువంటి నిమ్మకాయ జ్యూస్ పిండకున్నా కూడా జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మసాలాలను ప్రిపేర్ చేసుకుందాం.
స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకొని వీటిని థర్టీ సెకండ్స్ పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. వీటిని చల్లారపెట్టి పొడి చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు పచ్చడి పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకోండి. వన్ కేజీ పచ్చడికి టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ సరిపోతుంది. మీకు ఎక్కువగా కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని అవి చిటపటమన్న తర్వాత పిరికెడు వెల్లుల్లిని పొట్టు ఒలిచి వేసుకోండి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఐదారు ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. అలాగే కాస్త కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు ఖచ్చితంగా ఫ్రై అవ్వాలండి, ఏమైనా పదను ఉన్నట్టయితే పచ్చడి పాడైపోతుంది. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారపెట్టుకోండి. ఈ పోపు ఖచ్చితంగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మాత్రమే మనం ఇందులో పచ్చడిని యాడ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే యాడ్ చేసుకుంటే షేదు అనేది వస్తుంది. ఈ పోపు మొత్తం పూర్తిగా చల్లారిందండి. ఆ తర్వాత మనం ఊరబెట్టుకున్నటువంటి నిమ్మకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఇందులో ఇప్పుడు కారం వేసుకోవాలి. వన్ కేజీ నిమ్మకాయ పచ్చడికి వంద గ్రాముల కారం సరిపోతుందండి. కాకపోతే నేను తీసుకున్న నిమ్మకాయలు ఎక్కువగా పులుపు ఉండడం వల్ల నేను ఆ పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసం వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కారాన్ని వేసుకున్నాను. మీరు తీసుకున్న నిమ్మకాయల పులుపుని బట్టి లేదా మీరు తినే కారాన్ని బట్టి మీరు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. హండ్రెడ్ గ్రామ్స్ నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మిడిల్లో వేసుకున్నా కూడా బాగుంటుంది. అలాగే మనం మిక్సీ పట్టు పెట్టుకున్నటువంటి జీరా మెంతి పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని దీన్ని అంతటిని చక్కగా మిక్స్ చేసుకోండి. మనం వేసిన పొడులు అండ్ కారం చక్కగా పచ్చడికి పట్టేలాగా చక్కగా మిక్స్ చేసుకున్నారు అంటే మన నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత పచ్చడిని ఒక జాడీలోకి తీసుకోండి. ఈ విధంగా గాజు సీసాలోకి తీసుకున్నాము అంటే పచ్చడి ఏమాత్రం కలర్ మారకుండా చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, నిమ్మకాయ పచ్చడిని చాలా ఈజీగా ఈ విధంగా పెట్టుకోవచ్చు. మీరు కూడా ఖచ్చితంగా నిమ్మకాయలు ఎక్కువగా దొరికిన సందర్భంలో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వంటల హరివిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.